Welcome to T V Y Telugu. మీలో ఒక్కరినై మీకోసం పనిచేస్తాను, ఆలోచించి అవకాశం ఇవ్వండి అంటూ అభివృద్ధి చేసి చూపిస్తానని ఆశా వర్కర్గా రాజీనామా చేసి సిద్దిపేట జిల్లా రాయపోల్ మండలం వడ్డేపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాజాగారి రేణుక రాజాగౌడ్ బ్యాట్ గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని వడ్డేపల్లి గ్రామ ప్రజలని కోరారు.
బ్యాట్ గుర్తుకే మన ఓటు.
అక్క కూర్చుంటుందా?
ఇలా పట్టుకో.
అత్తమ్మ, బ్యాట్ గుర్తు మూడో నెంబరు గిడ ఇగో గిడుంది.
ఆ.
గిదానికి వేసి నన్ను గెలిపి, సరేనా?
కాసేపు ఉమ్, బ్యాట్ గుర్తు ఒకటి మగ మర్చిపోవద్దు. ఆ? ఆ, మూడు నెంబర్ మనది. ఆ?
మూడు నెంబర్.
బ్యాట్ గుర్తుకు ఆ? ఆ? అదే వేయాలి.
మామ, బ్యాట్ గుర్తు మూడో నెంబరు.
ఆ?
బీసీలకు రాక రాక ఒక్కసారి ముప్పై సంవత్సరాల తర్వాత అవకాశం వచ్చింది, ఒక్కసారి గెలిపియాలి మామ.
లోపల మూడు గుర్తులు ఉంటాయి. మనది లాస్ట్ గుర్తు బ్యాట్ గుర్తు. ఖచ్చితంగా ఓటేయాలి. మూడు నెంబర్ మీద ఓటేయాలి. ఆ? వేస్తావా?
వెయ్యాలి అత్తమ్మ.
ఆ, అదే మరి వేయాలి, ఖచ్చితంగా వేయాలి.
మూడో నెంబర్ బ్యాట్ గుర్తు లాస్ట్ ఉంటుంది, బ్యాట్ గుర్తుకు వేయాలి, సరేనా
ఆ? సరేనా? ఆ, మర్చిపోవద్దు. ఆ, ఉమ్.
అత్తమ్మ?
సరే.
సిద్దిపేట జిల్లా వడ్డేపల్లి గ్రామం. నా పేరు రాజగారి రేణుక, మా ఆయన పేరు రాజాగౌడు. బీసీ మహిళకు ముప్పై సంవత్సరాల తర్వాత అవకాశం వచ్చింది కాబట్టి నేను గ్రామ అభివృద్ధి కోసం నేను ఏదైతే ఆశా వర్కర్ పోస్టుగా చేస్తున్నానో దానికి రాజీనామా చేసి ప్రజల అభివృద్ధి కోసమని సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను. మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని ప్రజల్ని కోరుకుంటున్నాను. నా గుర్తు వచ్చేసి బ్యాట్ గుర్తు. మంచి బ్యా భారీ మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
జిల్లా రాయపోలు మండలం వడ్డేపల్లి గ్రామంలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఆశా వర్కర్గా రాజగారి రేణుక పనిచేస్తూ ఉంది. ఏదైతే ముప్పై సంవత్సరాల తర్వాత ఒక బీసీ మహిళకు అవకాశం వచ్చింది కాబట్టి ఆ రాజీనామా చేపించి సర్పంచ్ అభ్యర్థికి పోటీ చేస్తూ ఉంది. దయించి అందరూ కూడా ఈ గ్రామంలో ఏం జరుగుతూ ఉంది, ఎలా ఉంది, గ్రామాభివృద్ధికి ఏం చేయాలి అని చెప్పి మాకు తెలుసు కాబట్టి గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రజలలోనే ఉంటున్నాం కాబట్టి దయించి వడ్డేపల్లి గ్రామ ప్రజలందరూ కూడా భారీ మెజారిటీతో బ్యాటు గుర్తు ఓటేసి గెలిపిస్తారని మరి వడ్డేపల్లి ప్రజలందరికీ కూడా పాదాభివందనం చేస్తూ ఉన్నాను. అలాగే ఈ వడ్డేపల్లి గ్రామంలో చదువుకున్న పిల్లలకి అభివృద్ధి కోసం స్కూల్ కూడా నేను సొంతంగా టెన్త్ క్లాసు పాస్ అయిన వాళ్ళకు పదివేలు, ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళకు పదివేలు, సెకండ్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళకు ఐదు వేలు. మరియు అలాగే ఈ ఈ గ్రామంలో ఏదైనా రాత్రిపూట అవస్థ పడడానికి ఏదైనా అంబులెన్స్ లేకుండా ఉన్నది, రాత్రిపూట గజ్వేల్ పోవాలంటే ఇబ్బంది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ గ్రామంలో గెలిచిన ఒక పది రోజుల తర్వాత నేను ఒక అంబులెన్స్ తెచ్చి ఫ్రీ సర్వీస్ చేయడానికి కూడా నాకు అవకాశం ఇస్తే ఫ్రీ సర్వీస్ కూడా నేను చేస్తానని అనుకుంటా ఉన్నాను. దయించి నన్ను భారీ మెజారిటీతో మా మిస్సెస్ రాజాగారి రేణుకను గెలిపిస్తే నేను ఈ గ్రామాభివృద్ధికి తోడ్పడతా, మీ అందరికీ ఒక బిడ్డలాగా, మీ కడుపులో బిడ్డలాగా పనిచేస్తానని చెప్పి మీ అందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నా. బ్యాటు గుర్తుకు భారీ మెజారిటీతో ఓటు వేసి గెలిపించాలని వడ్డేపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను.